హాయ్ రా మల్లేశ్మయ్య. హాయ్, హలో, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? హాయ్ మల్లేశ్మయ్య. ఇగో ఈ రైనీ సీజన్లో నేను చెప్పేది ఏంటంటే, వ్యవసాయం కోసం అందరూ కూడాను పొలాలకు వస్తూ ఉంటారు కదా. ఇగో జస్ట్ నేనైతే ఇప్పుడు వీడియో తీయడం కోసం ఇలా ముందుకి మూవ్ ఆన్ అయ్యాను. మూవ్ ఆన్ అవ్వగానే వెంటనే అక్కడైతే నాగుపాము కనిపించింది. మీరు కూడాను ఈ సీజన్లో కొంచెం జాగ్రత్తగా పొలాల్లో గట్లంబట మొత్తం చూపు చూపుగా ఉంటుంది కాబట్టి పాములు, తేళ్ళు ఇంకా సమ్ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి వ్యవసాయం మంచిగా చేసుకొని సంక్రాంతిని మంచిగా జరుపుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ thank you, thank you, bye. ఇదిగోండి, ప్రజెంట్ అయితే మనం పంట పొలాల్లో ఉన్నాం. రైనీ సీజన్ కదా, పొలాలు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడైతే ఇదిగోండి ఆకుపోసారు చూడండి. దీన్ని దమ్ము పెట్టిన తర్వాత మళ్ళీ పొలాల్లో ఊడుస్తారు. ఇదిగోండి మాయా, ప్రజెంట్ అయితే వర్షం నిన్న పడింది కాబట్టి ఈరోజు బట్టిలో వాటర్ అయితే చాలా తక్కువగా వెళ్తుంది. ఇంకా వీటికి లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉంటాయి కదా, ఇరిగేషన్ కానీ ఓకే అయితే వీటికి కంటిన్యూ పొలాలకి వాటర్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అది కూడా అక్కడ చూడండి, మన బర్రెలు కనిపిస్తున్నాయి కదా, గేదెలు మన వాళ్ళు మేపుతున్నారు.